ప్రైజ్ the lord అండి. ఈరోజు లేఖన స్వరము పరిశుద్ధాత్మ చదువుకుందామండి. అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయము 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందరని వారితో చెప్పెను. గమనిద్దామండి, ఇక్కడ యేసయ్య చెప్తున్న మాటలు. ఈ మాటలు చెప్పి వారు చూచుచూ ఉండగా ఆరోహణమైనట్లు బైబిల్ చెప్తుందండి. మానవులమైన మనము ఎప్పుడు శక్తి నొందుతామో చెప్తున్నారు. ఎప్పుడండి? పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు అని వ్రాయబడి ఉన్నది. అవునండి, పరిశుద్ధాత్మ మనతో, మనలో, మన మీద పనిచేస్తూ ఉంటారు. ఈ పరిశుద్ధాత్మ దైవ చిత్తమును అనుసరించి లోకమందంతటా పనిచేస్తున్నారు. పరిశుద్ధాత్మ పని ద్వారానే దేవుడు తన యొక్క చిత్తమును తన యొక్క సన్నిధిలో ప్రతి స్థలములో ఉంచగలుగుతూ ఉన్నారు. మరి దేవుని గుర్చిన వార్త, దేవుని గుర్చిన జ్ఞానము, ఆ సిలువ విలువ, రక్షణ వార్త మానవులుగా తెలుసుకున్న మనము ఇతరులకు చెప్పటమే మన పని. మరి పరిశుద్ధాత్మ పని ఏమిటి అంటే, ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయును అని వాక్యం చెప్తూ ఉందండి. అలాగే దేవుని మాట చెప్పటం మన బాధ్యత, ఒప్పింపజేయట పరిశుద్ధాత్మ పని అని చెప్తున్న యేసయ్య మాటను పెడచెవిని పెట్టకుండా లోబడదామండి. అందువల్లనే మనము మన పాపముల విషయమే పశ్చాత్తాపడి యేసుక్రీస్తును మన జీవితంలోనికి కోరుకొని మన సొంత రక్షకునిగా అంగీకరించుతున్నాం. ఇది పరిశుద్ధాత్మ మనలో జరిగించు కార్యమై ఉన్నదని గుర్తిద్దామండి. మనం ఎప్పుడైతే క్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తామో అప్పుడు మనం ఆయన రక్తము ద్వారా కడగబడి పరిశుద్ధాత్మ మనలోకి ప్రవేశించుటకు సిద్ధపరచబడుతున్నాము అని గ్రహిద్దాం. గతంలో ఇశ్రాయేలీలకు ఆజ్ఞలు మరి అనుగ్రహించబడినాయి. వాటిని అనుసరించాలని దేవుని యొక్క ఆజ్ఞ ఉందని మనకు తెలుసు. అయితే ఇప్పుడు ప్రభు ఒక నూతన కార్యం చేశారు. తన ప్రజలను శుద్ధి చేసి తన చిత్తమును నెరవేర్చుటకు ఇష్టపడుతున్నారు. కనుక పరిశుద్ధాత్మను ఉంచుట ద్వారా ఇది సాధ్యమవుతుందని గుర్తించే వారంగా ఉందామండి. క్రీస్తు యొక్క శిష్యులు రాజ్యమును గూర్చి బోధిస్తూ ఉండగా వారి యొక్క సాక్ష్యము వారి ప్రాంతములకే పరిమితం కాదు, కానీ భూదిగంతముల వరకు సాక్షులయ్యుందరని యేసయ్య చెప్పిన మాట నెరవేర్చబడింది. మరి పరిశుద్ధాత్మ వారి మీదకు వచ్చినప్పుడు ఈ నూతన శక్తిని అనుభవించగలరు అని పరిశుద్ధాత్మ యొక్క పరిపూర్ణ అనుభవము వారికి మరి మనం గుర్తిద్దామండి. కాబట్టి పరిశుద్ధాత్మ పాపమును ఒప్పింపజేయటం ద్వారా మనలో ఉంటుందని, నూతన జన్మ ఇచ్చుట ద్వారా మనలో ఉంటుందని, పరిపూర్ణ శక్తిని నింపుట ద్వారా మనలో ఉంటుందని మనం గ్రహిద్దామండి. మనము పరిశుద్ధాత్మతో సంబంధం కలిగి ఉందాం, సహవాసం కలిగి ఉందాం. ఆయన సన్నిధి మన మధ్యలో ఉండినట్లు ఆయన్ని ఆహ్వానించి ఘనపరిచే వారంగా ఉందామండి. అందుకే అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 31వ వచనంలో ఉంటుంది. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. ఈ పరిశుద్ధాత్మ శక్తి కలిగిన వారంగా ఉన్నప్పుడు క్షేమము, సమాధానము, ఆదరణ ఉంటుందని తెలుసుకుందామండి. మనము క్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించినాడే మనం పరిశుద్ధాత్మతో కలపడుతున్నాం. మరి పరిశుద్ధాత్మ మన అంతరంగంలో ఒక భాగమై ఉంది. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం 32వ వచనంలో ఉంటుంది, తనకు విధేయులైన వారికి అనుగ్రహించు పరిశుద్ధాత్మ అని ఉంటుంది. మనమైతే ఆయనతో ఐక్యమై ఉన్నాం. మరి మానవరీత్యా ఆలోచించుకుంటే పరిశుద్ధాత్మతో కలిసి పనిచేస్తున్నాం, నిద్రిస్తున్నాం, కలిసి భోజనం చేస్తున్నాం, ఇలాగ కలిసి జీవిస్తున్నామనే విచక్షణ మనకు లేకపోతే మరి మన పని శూన్యంగా, అసంపూర్తిగా, విలువలేనిదిగా, ఫలాలు లేనిదిగా ఉంటుందని గ్రహించుకుందామండి. మరి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా చేయబడిన క్రియలు మాత్రమే దేవుని రాజ్యంలో అంగీకరింపబడతాయి. కాబట్టి ఈ లోకంలో ప్రతిరోజు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని దేవునికి వారసులు అవుదామండి. ఆ దేవుని సహాయాన్ని కోరుకుందాం. ఆయన నిత్య కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.